ఈ రాజధానిలో అన్న పేరులోనే ఉంది తోపు దుర్తి ఆయన ప్రజాసేవలో చేస్తున్న పనులు చూస్తుంటే అన్నను మించిన తోపు లేడని కూడా అనిపిస్తుంది అందుకే రోజు ఈ సభా మేటి నుంచి పరిటాల ఫ్యామిలీకి సవాల్ చేస్తున్నా మా అన్న తోప మీకు వీలైతే ఆపు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఆ ప్రకాశంలో అడ్డాన్ని ఈ ఎన్నికల్లో కూడా నిరూపించాలని కోరుకుంటున్నాను ఎందుకంటే భరించి మీరు వేసిన ఓటు కోసం ఎంత సిన్సియర్గా మీకు మంచి చేస్తూ సంక్షేమం అభివృద్ధి జగన్ ఇచ్చిందే కాకుండా తన సొంత డబ్బుతో కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మీ మొహల్లో సంతోషం చూడాలనుకున్న వ్యక్తి ముఖ్యంగా ఇరవై కోట్ల రూపాయలతో ఈరోజు డైరీని పెట్టి వారి రైతులు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కల్పించాలనుకున్నా మా తోపుదర్తి ప్రకాశ్ అన్నీ మహిళ ఒక్కరిట కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను సో మనల్ని సంతోషంగా పెడుతున్న జగన్ ప్రకాశం అలాగే మన గుర్తుకొని సాను గుర్తు ఓటేసి మళ్ళీ ఈ సంక్షేమాన్ని అభివృద్ధిని రెట్టించిన పద్ధతిలో మళ్ళీ అడ్డుకోండి మీకు సర్వీస్ చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను